కేంద్ర బలగాల చేత, కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్తోనే కోర్టుకు కూడా ఆశ్రయించడం కూడా జరుగుతుంది.
పిలుచుకొచ్చి ఎలక్షన్లు ఆడతాం, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందినో లేకపోతే టీచర్లను తీసుకొచ్చి ఎన్నికల ప్రక్రియ నడుపుతాం, ఇవన్నీ చేసుంటే ఈ దేశానికి ఆదర్శంగా ఉండేవాడు. మైండ్ చెడిపోయింది, చిన్న మెథడు చితికిపోయింది. మొన్న జరిగిన ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో ఉన్నటువంటి కొద్ది గొప్ప బుర్ర కూడా సాందం పోయింది. దయచేసి అతన్ని ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో టెస్ట్ చేయించండి. ఆ పిచ్చోడు అడిగినటువంటి పిచ్చోడు చెప్పినటువంటి క్వశ్చన్లకు మమ్మల్ని సమాధానం అడిగితే మేము చెప్పలేం. ఎవడన్నా మంచి డాక్టర్ని అడిగితే కనుక ఆయన అడిగినటువంటి క్వశ్చన్లకి ఆ డాక్టర్లు ఈయన ఎందుకు ఏమి డిజార్డర్ వచ్చింది, ఈయనకి ఏ రకంగా మైండ్ చెడిపోయింది, ఈయనకి ఏ రకంగా షాకుల మీద షాకులు ఈ రాష్ట్ర ప్రజలు ఇస్తున్నారు, మీరు కనుక మంచి మెంటల్ డాక్టర్ని ఎవరన్నా అడిగితే పక్కగా చెప్తారు. నేనైతే అంత నాలెడ్జ్ లేదు నాకు ఆ మెంటల్ పేషెంట్ల మీద.
బిత్తిరి బిత్తిరోడ తుగ్లక్ని మించినోడ కోడి కత్తి డ్రామలోడ కోట్ల నొక్కి బలిసినోడా, నువ్వటంటి టంటి సైకో కాదు మామో, కడుపులో కత్తులున్న కంసు మావా. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, కడుపులో కత్తులున్న కంసు మావా. ప్రత్యేక హోదా లేదు, పోలవరం న్యూస్ లేదు, రాజధాని ఏదంటే రంగులేసి తీసినావురో. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, నవ్వుతూ కూతురు తీసిన నక్క మావా. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, నవ్వుతూ కూతురు తీసిన నక్క మావా.
పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం.
సిపిఎస్ ను రద్దు చేస్తాం. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
ఆ తర్వాత తర్వాత ఏంటి? కోర్టు.
మద్యం బ్యాన్ అన్నావు, సిపిఎస్ రద్దన్నావు, ప్రతి ఏటా జాబులంటూ మభ్య పెట్టి గెలిసినావురో. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, నమ్మినోళ్లను ముంచే శకుని మావా. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, నమ్మినోళ్లను ముంచే శకుని మావా.
చేసుకోవద్దు. ఒక కేసు అంటే ఈ రోజుతో అయిపోయి ఎఫ్ఐఆర్ కాదు, జీవితకాలం అది మిమ్మల్ని వెంటాడుతుంది. ఇవాళ రోజున ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ is related. ఎక్కడైనా సరే ఆన్లైన్ అయిపోయింది. మీరు ఎక్కడికి ఏ ఉద్యోగానికి వెళ్ళినా, పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళినా, జాబ్ చేయాలని వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కేసులు అనేవి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. రేపు మీ నాయకుడు అధికారంలో రాకపోతే ఆయన బాగానే ఉంటాడు, ఆ తన దగ్గర ఉన్న డబ్బుతో తను ఏదైనా చేసుకోగలుగుతాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం వ్యవస్థలను అడ్డు పెట్టుకుని ఎలా మనుగడగలుగుతున్నారు. కానీ మీ పరిస్థితి అది కాదు. కాబట్టి యువతను ఒకటే కోరుకుంటున్నాను, ఇలా రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అలా రెచ్చిపోతే నాశనం అయిపోతే మీ జీవితాలు తప్ప నాయకులకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి చెప్తున్నాను. దయచేసి మీ మీ జీవితాలను మీరు నాశనం చేసుకోవద్దు. ఒక కేసు అంటే ఈ రోజుతో అయిపోయి ఎఫ్ఐఆర్ కాదు, జీవితకాలం అది మిమ్మల్ని వెంటాడుతుంది. ఇవాళ రోజున ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ is related.